నరసింహస్వామి భక్తుడు కూడా మనకు కనిపిస్తా ఉన్నాడు. రాయి మీద రాయి పేరుస్తూ ఉన్నారు. అసలు ఎందుకు రాయి మీద రాయి పేరుస్తారో ఈ స్వామిని అడిగితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, ఇట్లా రాయి మీద రాయి ఎందుకు పేరుస్తూ ఉంటారు స్వామి?
భక్తులు కోరికలు తీరుతాడని ఒక నమ్మకము,
భక్తులు
కోరికలు తీరుస్తారని స్వామి ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకాన్ని బట్టే పెడుతుంటారు.
ఎక్కడ స్వామి ఇది?
మాది రాజమండ్రి అయ్యా. ఇలా వేములవాడ రాజన్న గుడి కాడికి వెళ్ళిపోతున్నాను, స్వామి వెళ్ళేసరి కదా నమస్కరించుకొని వెళ్దాము, దర్శనం చేసుకుని వచ్చాను.
ఎట్లా అనిపిస్తుంది స్వామి ఎర్రవరం భక్ మీకు వచ్చిన తర్వాత, చూసిన తర్వాత?
ఇంతవరకు వెలిసినప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు డెవలప్ ఇంకా అవుతుంది కాబట్టి ఆ స్వామి చేయించుకుంటున్నాడు అలాగా ఇంకా అభివృద్ధి అవుద్ది, ఇంకా స్వామి దగ్గరికి భక్తులు వస్తారు, చాలా ఒక అనుగ్రహంతో ఉంటుందన్నమాట.
మీ దాదాపు మరి దాదాపుగా ముందు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది స్వామి మీ యొక్క అంచనా ప్రకారం, మీ ఆలోచన ప్రకారం?
ఇంకా డెవలప్ అవుద్దని చెప్తున్నాను కదా. ఇంకా ర్యాష్గా జనం కూడా వస్తారు. ఆ స్వామి అన్నది కూడా అందరికీ ఆశీస్సులు చూపిస్తారు. ఆ నరసింహస్వామి అందరం కూడా బాగుంటాం, ఆయన ఆశీస్సులు ఉంటాయి అందరికీ.
హరిబాబుకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వెళ్ళి ఒక అరగంట వచ్చేసాను నాన్న. ప్రతిష్ఠ ఉంది, నాకు గుర్తులేదు అసలు.
పెద్ద బ్యానరే కొట్టి అందరూ గుర్తులేదా? బ్యానర్లోనే పేరు వచ్చేగా.
ఏంటి?
అదే
ఆ నైవేద్యం పెట్టుకొని ఇంటికి వచ్చి మన మల్లికార్జునరావు గారు నరసింహస్వామి గుడి కట్టించిన ఆయన ఎక్కడ
ఏడే ఇది కానరాట్లేగా, నేను కానరాలేగా.
నూకల మల్లికార్జున గారు కార్తీకం ఉంది చేయించరండి, పదింటికల్లా వస్తానని చెప్పా, నాకు గుర్తులేదు ఈ లోపల.
అయ్యగారు
ఆ, చేయించండి జాగ్రత్తగా. ఓకే. ఓం శ్రీ గురుభ్యో నమః.